ఉత్కంఠగా అయితే కొనసాగుతా ఉంది.
రాజు, ఒక నిమిషం లైన్ లోనే ఉండండి. మనం ఒకసారి విజువల్ చూడవచ్చు. విజువల్ లో చూసినట్టయితే త్రివిక్రమ్ కూడా బన్నీ దగ్గరే, అల్లు అర్జున్ దగ్గరే ఉన్నారు. సో ఆయనకు ఒక ధైర్యం చెప్తున్నటువంటి దృశ్యాలను కూడా మనము Raj News స్క్రీన్ పై చూడవచ్చు. సో ఆయనకు ఒక ధైర్యం చెప్తూ ఆయన వెళ్తున్నప్పుడు ఆయన భుజాన్ని తడుతూ పంపిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడవచ్చు. నీకేమి కాదు, మేమున్నాము అని ఒక భరోసాను అల్లు అర్జున్ కి ఇస్తూ త్రివిక్రమ్ చెప్తున్నటువంటి ఆయన భుజాన్ని తడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనము Raj News స్క్రీన్ పై చూడవచ్చు. సో త్రివిక్రమ్ తరహాలోనే చాలా మంది పొలిటీషియన్స్, ప్రముఖులు, సినీ ప్రముఖులు, సెలబ్రిటీలు కూడా ఉదయం నుంచి స్పందిస్తూనే ఉన్నారు అల్లు అర్జున్ కేసుకు సంబంధించి. ఆ విధంగానే ప్రస్తుతం మనం అక్కడ ఇంతమంది బందోబస్తు, ఇంతమంది పోలీసుల మధ్యలో కూడా త్రివిక్రమ్ వచ్చేసి ఆయనను పలకరిస్తూ ఆ యొక్క చిరునవ్వుతో ఆయనను నచ్చ చెప్తూ ఆయనకు భుజాన్ని తడుతూ అక్కడి నుంచి ఆయనను పంపిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడవచ్చు. ఒక భరోసానైతే త్రివిక్రమ్ ఆయనకి ఇస్తున్నారు. మనకు తెలిసిందే అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో మూవీస్ కానీ త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబినేషన్ అంటే కూడా మనకు తెలిసిందే, ఎన్నో సినిమాల కలయిక వీళ్ళిద్దరిది. సో అలాంటి నేపథ్యంలో ఆయన అరెస్ట్ వార్తను విన్న తర్వాత త్రివిక్రమ్ కూడా అక్కడికి వచ్చేసారు. వచ్చి ఆయనను ఒక భరోసా ఇచ్చి ఆయనకు చెబుతూ లోపలికి పంపిస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం Raj News స్క్రీన్ పై క్లియర్ గా చూడవచ్చు. రైట్, ఇక రాజు మనం చూస్తున్నాము ఉదయం నుంచి పలువురు సెలబ్రిటీలు, ప్రముఖులు ట్వీట్లు చేస్తున్నారు, స్పందిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఎంతో మంది రాజకీయ నేతలు.